మద్యం ఇతర చెడు వ్యసనాలకు బానిసై తల్లితో అసభ్యంగా ప్రవర్తించిన కుమారుని తండ్రి హత్య చేశాడు. కుమారుని చేష్టలతో విసిగిపోయిన ఆ తండ్రి కనీ పెంచిన మమకారాన్ని పక్కన పెట్టి కర్రతో కొట్టి చంపేశాడు. ఈ ఘటన మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో చోటు చేసుకుంది. శ్రీధర్ యాదవ్ అనే యువకుడు కొంతకాలంగా వ్యసనాలకు అలవాటు పడి కుటుంబ సభ్యులను వేధిస్తున్నాడని స్థానికులు తెలిపారు. శనివారం అర్ధరాత్రి శ్రీధర్ యాదవ్ పూటుగా మద్యం తాగి తల్లితో అసభ్యంగా ప్రవర్తించినట్లు తెలిపారు. తండ్రి అతన్ని వారించేందుకు ఎంత ప్రయత్నించినా వినకపోవడంతో కర్రతో కుమారుడి తలపై బలంగా కొట్టాడు. దీంతో శ్రీధర్ యాదవ్ అక్కడికక్కడే మృతి చెందారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
శ్రీధర్ యాదవ్ మద్యానికి బానిసై తరచూ తల్లిదండ్రులు వేధించడము, తల్లితో అసభ్యంగా ప్రవర్తించడం జరుగుతుంది. అదే క్రమంలో అర్ధరాత్రి పన్నెండున్నర ఒంటి గంట సమయంలో బాగా మద్యం సేవించి వచ్చి తల్లితో అసభ్యంగా ప్రవర్తించడంతో తండ్రి అటు విషయం ఆపడానికి ప్రయత్నం చేస్తే వినకపోవడంతో కట్టెన్న కట్టె తీసుకొని నెత్తిపైన కొట్టడం జరిగింది. దాంతో అతను మరణించడం జరిగింది.